సమ్మక్క సారలమ్మలది ఉద్యమ చరిత్రని చెప్పారు రాష్ట్ర మంత్రి సీతక్క. అందుకే మేడారం జాతర ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెబుతున్నామని వివరించారు. జాతరకు విడుదలైన ప్రతి రూపాయికి లెక్కలు ఉన్నాయన్నారు. కష్టపడి పనిచేసిన వారిని కాంగ్రెస్ పార్టీ మర్చిపోదన్నారు. మేడారం ట్రస్ట్ బోర్డు ఉత్సవ కమిటీ చైర్మన్, ట్రస్ట్ సభ్యుల ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు సీతక్క. ఉత్సవ కమిటీ జాతరను విజయవంతం చేయాలన్నారు. మేడారం ట్రస్ట్ బోర్డుల చైర్మన్లుగా లచ్చు పాటిల్ సహా పద్నాలుగు మంది సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు.
ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవ కమిటీకి కూడా చాలా బాధ్యత ఉంది, పూజారులందరికీ కూడా బాధ్యత ఉంది. ఆ బాధ్యతతోటి సమన్వయంతో మనమందరం జాతరను విజయవంతం చేయడమే లక్ష్యంగా పనిచేయండి. తప్పకుండా ఈ రోజు ఈ బోర్డులో ఉన్నటువంటి వాళ్ళు వారి వారి బాధ్యతను నిర్వర్తిస్తే రాబోయే కాలంలో మరిన్ని పదవుల్లోకి మీరు వస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా నాతో పనిచేసినటువంటి వాళ్ళు కానీ, నా కోసం కష్టపడ్డటువంటి వాళ్ళు కానీ, ఎన్నికలలో కష్టపడ్డటువంటి వాళ్ళు కానీ ఎంతోమంది ఉన్నారు. ఉన్నా కూడా మరి ఇక్కడ అవకాశం రాలేదు. దానికి ప్రధాన కారణం కూడా మండలాల వారీగా యూనిట్, కులాల వారీగా క్యాస్ట్ ఈక్వేషన్లు, మరి ఇవన్నీ కూడా చూసుకొనే ఇవ్వడం జరిగింది. ఇవాళ భిక్షపతి పార్టీతో సంబంధం లేదు. ఇంకా కొంతమంది కూడా ఇక్కడ పార్టీ వర్కర్లు కాదు, పార్టీ లీడర్లు కాదు, కానీ సమ్మక్క సారలమ్మ చరిత్ర ఒక ఉద్యమ నేపథ్యం ఉన్న చరిత్ర. అదేవిధంగా ఈరోజు జిల్లా కోసం పోరాట చేసిండు కాబట్టి భిక్షపతి పార్టీ కాకుండా ఇవ్వడం జరిగింది. కొంత యూత్కు కూడా ఆయా మండలాల నుంచి వచ్చినటువంటి ప్రతిపాదనలు పెట్టి ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని మండలాలలో మీరు ప్రతిపాదనలు ఇచ్చినా కూడా క్యాస్ట్ ఈక్వేషన్స్ అనేది మరి అన్ని కుల సమీకరణలు, ఒకరు బీసీ, ఒకరు ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక మరి ఇట్లా అన్ని కులాలను చూడాల్సి వచ్చింది. అదేవిధంగా మరి ఆల్రెడీ సంపూర్ణంగా పూర్తిగా మరి ఆదివాసీలతోటే నిండి ఉండాలని కేసు కూడా కోర్టులో ఉన్నది కాబట్టి మరి ఈసారి మనము మిగతా వాళ్ళకంటే గతం కంటే కూడా ఎక్కువ ఆదివాసీలకు కూడా ఇవ్వడం జరిగింది. అయినా కొంతమంది వ్యతిరేకంగా స్టేట్మెంట్లు ఇస్తే అటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది ఈ జాతరను ఎట్లా డిస్టర్బ్ చేయాలని చూసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ తల్లులు ఇక్కడ రాజకీయాలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు. తల్లులను మొక్కే వాళ్ళు లక్షల మంది. పూజారులు వాళ్ళ యొక్క విశ్వాసం, వారి యొక్క నమ్మకం, వారి యొక్క సాంప్రదాయానికి ఎక్కడ విఘాతం కలిగియకుండా అచ్చమైనటువంటి ఆదివాసీ సాంప్రదాయాలను మరి అన్ని వర్గాల కులాలు పూజించుకునేటువంటి విధంగా పూజా కార్యక్రమ దర్శనానికి ఆ యొక్క ఏర్పాట్లు అనేది అద్భుతంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.